హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను శ్రీకాకుళం వెళ్తున్నాను. అమ్మవారు సంబరాలు అయిపోతున్నాయని మా మామయ్య పిలిచారు. సో అందుకోసమనే వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా మా తొట్టి గ్యాంగ్ అంతా వస్తుంది. నేను హర్ష మాత్రమే వచ్చాము, మా హస్బెండ్ అయితే రాలేదు ఈరోజు. యాక్చువల్గా ముందు రోజు రావాల్సింది. చాలా బాగా జరిగిందంట ఘటాలు మోయడం ఇవన్నీ. నేను అవన్నీ మిస్ అయిపోయాను, ఎందుకంటే నాకు అవ్వలేదు. అందరం కలిసి సరదాగా మీటింగ్ అయితే వేసుకున్నాం. అసలుకే జోష్నా మ్యారేజ్ వస్తుంది కదా, సో అందరం కలిస్తే ఇంకా జోష్నా పెళ్లి ఎలా చేద్దామనే హడావిడి అన్ని ఆలోచిస్తూ ఉన్నాం. ఈలోగా లంచ్ టైం అయితే అయింది. లంచ్ లోకి బగారా రైస్ పెట్టారు, అలాగే మటన్ పెట్టారు, తలకాయ మాంసం, బోటి గోంగూర, చికెన్ సిక్స్టీ ఫైవ్, రసం, అలాగే రైస్. వెజ్ తినే వాళ్ళకేమో పన్నీర్ కర్రీ, మష్రూమ్ కర్రీ కలిపి పెట్టారు. చాలా బాగుంది ఫుడ్. అక్కడ అన్ని వెరైటీస్ ఉన్నా మాత్రం నేను మాత్రం చికెన్కి ప్రిఫర్ చేస్తాను. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం, సో చికెనే తిన్నాను నేను. అందరూ ఉన్నారు కానీ స్నేహ, వరుణ్ మిస్ అయిపోయారు, పిన్ని కూడా మిస్ అయిపోయింది. వీళ్ళెవరికి అవ్వలేదు, సో రాలేదు. కొన్ని కొన్నిసార్లు ఫంక్షన్స్కి రావడం వల్ల చాలా మందిని అయితే కలుస్తాము. మా ముత్తాతలను అందరినీ కలిసాను, చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఐస్ క్రీమ్ తినేసాము. తినేసిన తర్వాత నేను లెఫ్ట్ అయిపోయాను. అంతే వీడియో, బాయ్.